Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chandrababu మరో అడ్డగోలు నిర్ణయం. విజన్ ఉన్న నాయకుడిగా పేరున్న చంద్రబాబు గత ఏడు మాసాల్లో పెట్టుబడులపై దూకుడుగా ఉన్నారు. ప్రపంచ స్థాయి సంస్థలను తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. అంతా బాగానే ఉంది, కానీ ఇంట్లో ఈగల మోత అన్నట్లుగా ఆయన పరిస్థితి ఉందన్న చర్చ సాగుతోంది. పాలన బాగుందని ఆయన చెప్పుకోవచ్చు, కానీ తీసుకుంటున్న నిర్ణయాలు పరిశీలిస్తే పాలన ఎలా ఉందన్నది ప్రజల తరపున మరో మాట వినిపిస్తోంది. ఇప్పటికీ పింఛన్లు పెంచి ఇస్తున్నామని, అన్న క్యాంటీన్లను నిర్వహిస్తున్నామని, రహదారులు వేస్తున్నామని, ఇంతకన్నా ఏం చేస్తామని కూటమి నాయకులు చెబుతున్నారు. కానీ క్షేత్రస్థాయిలో కొన్ని నిర్ణయాల కారణంగా ఇవన్నీ కొట్టుకుపోతున్నాయి. ప్రజల్లో జరుగుతున్న చర్చను నిశితంగా గమనిస్తే కూటమి విషయంలో ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉందనిపిస్తోంది. నిత్యావసరాల ధరలు ఎక్కడా అదుపులోకి రాలేదు. దీనిపై ప్రజలు నిప్పులు చెరుగుతున్నారు. ఈ విషయం చంద్రబాబుకు కూడా తెలుసు. ఇటీవల నిర్వహించిన ఐవీఆర్ఎస్ సర్వేలో మెజారిటీ ప్రజలు ధరలపైనే ఎక్కువగా ప్రశ్నలు వేశారు. ఇక మద్యం ధరలు తగ్గించడాన్ని దీనికి ముడిపెట్టి నిప్పులు చెరిగారు. మద్యం ధరలు తగ్గించారు, కానీ నిత్యావసరాల ధరలను ఎందుకు తగ్గించడం లేదన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఇక తాజాగా కీలకమైన విద్యా వ్యవస్థకు సంబంధించి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మరింతగా అగ్నికి ఆజ్యం పోసేలా ఉంది. ప్రైవేటు స్కూళ్లలో ఫీజులు భరించలేని స్థాయిలో ఉన్నాయని మధ్యతరగతి వర్గాలు పోరు పెడుతున్నాయి. ఫీజులు తగ్గించాలన్న డిమాండ్లు కూడా వినిపిస్తున్నాయి. కానీ వాటి జోలికి పోకుండా తాజాగా ట్యూషన్ ఫీజులను మరింత పెంచేందుకు వీలుగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ప్రైవేటు పాఠశాలలు, కాలేజీల్లో ఏటా ట్యూషన్ ఫీజులు పెంచడాన్ని గత వైసీపీ ప్రభుత్వం నిరోధించింది. అంతేకాదు, విద్యా ప్రమాణాలను పరిగణనలోకి తీసుకుని ఆయా సంస్థలను బట్టి నిర్ణయిస్తామని పేర్కొంది. దీనిపై విద్యా సంస్థలు హైకోర్టును ఆశ్రయించిన వైసీపీ సర్కారు నిర్ణయం కరెక్టేనని రాష్ట్రంలోని తల్లిదండ్రుల కమిటీలు అప్పట్లో కోర్టులో ఇంప్లీడ్ అయ్యి వాదనలు వినిపించాయి. దీంతో ఆ కేసును కొట్టేశారు. ఇప్పుడు ట్యూషన్ ఫీజుల విషయంలో సర్కారు నిర్ణయమే ఫైనల్. కానీ దీనిని రాత్రికి రాత్రి మార్చేస్తూ ట్యూషన్ ఫీజులు నిర్ణయించుకునే అధికారం, పెంచుకునే అధికారం కూడా ప్రైవేటు విద్యా సంస్థలకు కట్టబెడుతూ సర్కారు నిర్ణయం తీసుకుంది. దీంతో ప్రజల జేబులు ఖాళీ చేసేందుకు విద్యా సంస్థలకు మరింత ఆయుధాలు సప్లై చేసినట్లయింది. అంతేకాదు, ఇది ప్రజల్లో ప్రభుత్వంపై వ్యతిరేకతను తారాదువ్వలా పెంచేస్తుందనడంలో సందేహం లేదు. విస్తృత ప్రజానీకంపై ప్రభావం చూపే ఇలాంటి నిర్ణయాలపైన ఆచితూచి అడుగులు వేయకపోతే కూటమి ప్రభుత్వంపై వ్యతిరేకత పెరిగిపోతుందనడంలో సందేహం లేదు. చంద్రబాబు అంటేనే ప్రైవేటు రంగానికి పెద్దపీట వేస్తారన్న అపవాదు ఉంది. ముఖ్యంగా విద్యా వ్యవస్థలో ప్రైవేటు సంస్థలు పేటరేగిపోతున్న తరుణంలో వాటికి అనుకూలంగా నిర్ణయం తీసుకోవడం ఇప్పుడు విమర్శల పాలవుతోంది.